Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 3వ తారీఖు 6వ నెల 2024. సో గైస్, రేపు చాలా ఉత్కంఠగా ఉంటుందండి. రేపు ఏపీలో ఈ ఎలక్షన్ ఓటింగ్ కౌంటింగ్ అనమాట. మేమున్న ఏరియాలో 144 సెక్షన్ పెట్టారు పోలీసులు. సో బయటికి తిరగడానికి లేదు, ఇద్దరు ముగ్గురు కలిసి నిలబడడానికి లేదు, సో ఇంకా సుక్కా ముక్కా కొనుక్కోవడానికి లేదు. సో చాలా చాలా ఫుల్ రూల్స్ పెట్టేశారు. రేపంతా టీవీల ముందే ఉంటాం. రేపు మనకి ఏపీ సీఎం ఎవరవుతుందో రేపు తెలుస్తుంది, మ్యాక్సిమం రేపే కన్ఫర్మ్ అయిపోతుంది. సో అయితే రేపు నార్మల్గా నేను న్యూస్ అప్డేట్ చేయకపోయినా సీఎం ఎవరవుతున్నది మాత్రం అప్డేట్ చేస్తాను. వేరే న్యూస్ ఉంది, అది అప్డేట్ చేస్తాను. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి, అన్న నా పాస్పోర్టు 2025 4 నెలల వరకు ఉంది, అంటే పాస్పోర్ట్ టైం చాలా వరకు ఉంది. అక్కమ్మ 2024 9 నెలల వరకు ఉంది. సెప్టెంబర్ 7వ తారీఖున ఇండియా వెళ్ళాలనుకుంటున్నాను. సో అక్కమ్మకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందని చెప్పి ఒక మిత్రుడు అడుగుతున్నాడు. సో ఇతని ప్లేస్లో నేనుంటే ఏం చేస్తాను అంటే, ఫస్ట్ పాస్పోర్ట్ 1 ఇయర్ ముందే రెన్యూల్ చేసుకోవచ్చు. ఫస్ట్ పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకుని వీసా నకులు మాలమ్మ చేంజ్ చేసుకుని, ఓకే, అంటే ఈ వీసాని కొత్త పాస్పోర్ట్ మారుస్తారు అన్నమాట, నకులు మాలమ్మత్ అంటారు. నకులు మాలమ్మ చేంజ్ చేసుకుని సో కొత్త అక్కమ్మ కొట్టించుకుని అప్పుడు ఆరాంగా ఇంటికి వెళ్ళి అవసరమైతే 2 నెలలు కాకపోతే 3 నెలలు 4 నెలలు ఉండొచ్చు. అక్కమ్మ టైం ఉంటుంది, పాస్పోర్ట్ టైం ఉంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తాను బ్రదర్. మీరైతే మీరు ఏ విధంగా చేస్తారో మీ ఇష్టం. సో అక్కమ్మ కొట్టించుకుని ఇండియా సెలవుకు వెళ్ళండి. పాస్పోర్ట్కి టైం ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ పాస్పోర్ట్ కూడా టైం దగ్గర 2024 పెద్ద 25 నెక్స్ట్ ఇయర్ కాబట్టి 1 ఇయర్ ముందే మీకు పాస్పోర్ట్ రెన్యూల్ చేస్తారు, ఆ ప్రాబ్లం లేదు. పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకోండి, నకలు మాలమ్మ చేయించుకోండి, కొత్త అక్కమ్మ కొట్టించేసుకోండి. సో సెలవుకు వచ్చేయండి. 2 నెలలు కాదు 3 నెలలు తర్వాత వెళ్ళచ్చు, ఆరాంగా వెళ్ళచ్చు. ఓకే, నెక్స్ట్ ప్యాసివ్ వారు ఇప్పుడు అడ్రస్ వెరిఫికేషన్కి సాహిల్ యాప్ ద్వారా కొత్త ఫీచర్ స్టార్ట్ చేస్తారు, అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు అంట. తర్వాత కువైట్ మాలియాలో గొడవ అయిందంటండి, ఏపీ సీఎం ఎవరని చెప్పి కొందరు మిత్రులు నాకు ఫోటోలు వీడియోస్ పెట్టారు. సో అవి షో చేయకూడదు, ఎందుకంటే ఫేస్కి చాలా క్లారిటీగా ఉంది కాబట్టి. సో ఏపీ సీఎం ఎవరనేది రేపు సాయంత్రం తెలిసిపోతుందండి, ఇంకా గొడవలు పడాల్సిన అవసరం లేదు. పొరపాటున కొట్టుకున్నారంటే లేనిపోని కేసులు వస్తాయండి. సీఎం ఎవరైనా మనం మాత్రం గల్ఫ్లో ఉద్యోగం చేయాల్సిందే, అందువల్ల కొట్టుకోవడం లాంటివి చేయొద్దు. సౌదీ విషయానికి వెళ్తే 2024లో హజ్ యాత్రికులు ఎవరైతే ఉన్నారో వీరికి గుడ్ న్యూస్ అనుకోవాలండి. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఎయిర్ ట్యాక్సీల్లో ప్రయాణం చేసే సౌలభ్యాన్ని ప్రారంభిస్తామని తెలియజేశారు. ఫ్లయింగ్ ట్యాక్సీలు 4000 ఫ్లయింగ్ ట్యాక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. 27,000 బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. 7,700 ఎయిర్ క్రాఫ్ట్స్ విమానాలు 6 ఎయిర్పోర్ట్లకి సౌదీలో. సో ఇంత భారీ మొత్తంలో హజ్ సీజన్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎయిర్ ట్యాక్సీ కోసం యాప్ ద్వారా బుక్ చేసుకోవాలంట. ఆ యాప్ ఎంతో త్వరలో తెలియజేస్తాను. తర్వాత ఆ సౌదీకి వెళ్ళే వాళ్ళు గమ్కా మెడికల్కి ఎవరైనా వెళ్తే రేపైతే మాత్రం గమ్కా మెడికల్కి వెళ్ళమాకండి. ఈ ఎలక్షన్ సెంట్రల్ మొత్తం ఈ ఎలక్షన్ కౌంటింగ్ కదండి. సో అందువల్ల సో గమ్కా మెడికల్ మ్యాక్సిమం సెలవు ఉంటుంది అన్నట్లకి ఎల్లుండో అవతల ఎల్లుండో ట్రై చేసుకోండి. ఓకే, దుబాయ్ విషయానికి వెళ్తే, అంటే యూఏ విషయానికి వెళ్తే, దుబాయ్ ఎయిర్పోర్ట్లో 350 ఫేక్ పాస్పోర్ట్లు కలిగిన ప్రయాణికులను అరెస్ట్ చేశారంటే 350 ఫేక్ పాస్పోర్ట్లు కలిగిన ప్రయాణికులను అరెస్ట్ చేశారు దుబాయ్. చూడండి, దుబాయ్ రావడానికి <coughs> చాలామంది ఫేక్ పాస్పోర్ట్లు తయారు చేసి వస్తున్నారు అనమాట. సో తర్వాత లాస్ట్ ఇయర్ అబుదాబిలోనంట <coughs> దగ్గర దగ్గరగా 3 లక్షల మంది ఫైన్ వేశారంటండి. అంటే <coughs> వెహికల్ చేసే వాళ్ళకి, వెహికల్ డ్రైవ్ చేసే వాళ్ళకి. అయితే ఈ ఫైన్లు స్పీడ్గా డ్రైవ్ చేస్తుంది కదా, స్లోగా డ్రైవ్ చేస్తారన్నమాట వీళ్ళు. ఆ లిమిట్ కన్నా బాగా స్లోగా డ్రైవ్ చేస్తే అందరికీ ఇబ్బందే కదా, ఎందుకంటే ఇంతంత స్పీడ్లో అని చెప్పి ట్రాక్స్ నిర్ణయించి ఉంటాయి. స్లోగా డ్రైవ్ చేసిన వాళ్ళకి ఫైన్ వేశారంట. సో తర్వాత ఫ్లైట్ టికెట్స్ యొక్క ప్రైస్ పెరగచ్చు, ఎక్స్పర్ట్స్ మీద మరింత భారం పడొచ్చని ఒక అప్డేట్ వచ్చిందండి. ఎందుకంటే ఫ్లైట్ సంబంధించిన ఫ్యూల్ రేట్లు పెరిగే అవకాశం ఉందని చెప్పి ఈ ఒక అంచనా అనమాట. సో అందువల్ల టికెట్స్ కూడా ప్రైస్ పెరుగుతుందని తెలియజేశారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో టెంపరేచర్ 50 డిగ్రీలు టచ్ అయింది. తర్వాత మస్కట్లో ఒక కేసు ఫైల్ అయిందండి. కొందరు ఇల్లీగల్గా ఎటువంటి లైసెన్స్ లేకుండా ఈ బ్యూటీ సెలూన్ నడుపుతారు. సో ఈ విధంగా నడపడం వల్ల ఏంటంటే ఒక ఓమాని మహిళకి ఈ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ వాడతారు, వీటి వల్ల ఇన్ఫెక్షన్ అయిపోయిందంట. సో అది ఆమె శరీరానికి పడలేదు, పెదాలు వాసిపోయి మొత్తం ముక్కు మొహం ఏకమైపోయింది. సో అందువల్ల ఆమె కేసు పెట్టింది. ఈ సెలూన్ల మీద సెర్చ్లు దాడులు చేస్తున్నారు. తర్వాత 1 మిలియన్ పైన గోరింకల్ని తొలగించారని చెప్పి ఒక అప్డేట్ వచ్చింది అనమాట. అంటే గోరింకలు 1 మిలియన్ పై గోరింకలు వామన్లో తొలగించారంటే మేబీ చంపేశారనుకుంటాను. ఎందుకంటే ఇవి గోరింకలు ఇతర జాతుల పక్షులపైన దాడి చేసి వాటి యొక్క సంతతిని పూర్తిగా అంతం చేసేస్తున్నాయి, అందువల్ల అనమాట. అంటే వేరే రకం జాతి పక్షులు ఇంకా బతకు. ఇది ఖత్తర్లో కూడా వచ్చింది న్యూస్, ఇప్పుడు వామన్లో వచ్చింది. బహ్రెయిన్ విషయానికి వెళ్తే చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్ వాడుతున్న కేసులు నమోదవుతున్నాయి బహ్రెయిన్లో. తర్వాత నార్త్ గవర్నరేట్లో దోమల బగావ్ మచ్చర్ భాగం అని చెప్పి ఒక క్యాంపెయిన్ లాంచ్ చేశారు. తర్వాత 225 బిల్డింగ్స్ని కనుగొన్నారు అధికారులు చెకింగ్ చేసి. వయోలేషన్ అంటే రూల్స్ అయితే బిల్డింగ్లో ఏదైనా ఫైర్ జరిగినా దానికి సంబంధించిన ఏర్పాట్లు లేకపోవడం, ఇలాంటి రూల్స్ వయోలేషన్ చేసిన 225 బిల్డింగ్స్ కనుగొన్నారు, వారిపైన చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే బెస్ట్ ఎయిర్లైన్స్ అంటూ ఉందంటే గల్ఫ్ రీజన్లో ఖతార్ ఎయిర్లైన్స్ ఒకటి. బిజినెస్ క్లాస్లో కానీ ఎకానమీలో కానీ ఫుడ్ అండ్ సర్వీస్ విషయంలో కానీ one of the best airlines ఉందంటే ఖతార్ ఎయిర్లైన్స్ ఏనంట. సో మళ్ళీ మళ్ళీ అవార్డులు ఖతార్ ఎయిర్లైన్స్కి వస్తున్నాయి. తర్వాత అవుట్ సైడ్ ఎండ్లో మీ చేత ఎవరైనా పని చేస్తే ఖతర్లో ఉన్న మిత్రులు, ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఈ జూన్ 1 నుండి 3 నెలలు మనకి ఎండలో పనిచేయడం లేదు కాబట్టి ఎవరైనా బలవంతంగా మిమ్మల్ని ఎండలో పనిచేస్తే ఈ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉందో ఈ హాట్ లైన్ నెంబరు, ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఇన్ఫార్మ్ చేయొచ్చు. వెంటనే అధికారులు స్పందించి సదరు వ్యక్తులపైన చర్యలు తీసుకుంటారు. మిమ్మల్ని ఎండలో పనిచేయనివ్వకుండా కాపాడతారనమాట. సో ఇది గవర్నమెంట్ వచ్చిన మినిస్ట్రీ అప్డేట్ అండి. ఇది ఎవరైనా ఎండలో పనిచేస్తే వెంటనే మీరు ఈ హాట్ లైన్ కాల్ చేయొచ్చు. చూడండి, కింద హాట్ లైన్ కనబడుతుంది. సో ఇదండి మనకి గల్ఫ్ సంగతి. నెక్స్ట్ న్యూయార్క్లో ఒక ఫ్యామిలీ ఫిషింగ్ చేపలు పడుతున్నారండి. మ్యాగ్నెట్ ఫిషింగ్ అంటూ ఒకటి ఉంటుందంట. గాలంతో పాటు అయస్కాంతం కూడా పెడతారంటండి. సో ఈ విధంగా ఫిషింగ్ చేస్తుంటే వాళ్ళకి ఒక నిధి ఉన్న పెట్టి దొరికిందంటే, అయస్కాంతానికి వచ్చిందండి నిధి ఉన్న పెట్టి, అందులో బోల్డ్ అండ్ బంగారం వజ్రాలు ఉన్నాయంటండి. సో అదృష్టం అంటే ఇలా ఉండాలి. నేను కూడా చేపలు పడతాను రేపు నుంచి. తర్వాత ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.